సింగమూరే గలీన ఒకడు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే ఉన్నాడు. వీరు భూమి వీరసాహన ధైర్యం దొంగలు భర్తం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండైతాడు. సోనియమ్మ దీవెనలతోటి రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చేయ సిద్ధమాయే రేవంత్ అన్న. దాడులన్నీ జరిగినా గాని దడవలేదు రేవంత్ అన్న, అంతకంతకు ఎత్తుకు పెరిగాడు. తన రాతతోనే మొల్లంటున్నాడు. ఒకనాడు అనుకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. తన రాతతోనే మొల్లంటున్నాడు. అమరవీరుల త్యాగం చూసి అన్న సోనియ దీవెనలతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నారు.